ఏపీలో రాజకీయ మార్పులకు ఢిల్లీ ఎన్నికల ఫలితాలు కీలకంగా ఉంటాయా అన్న చర్చ సాగుతోంది. బీజేపీ ఢిల్లీ గెలుపు తరువాత ఆ పార్టీ భారతదేశం పొలిటికల్ మ్యాప్లో చూసుకుంటే ఖాళీగా సౌత్ వైపే కనిపిస్తోంది. బీజేపీకి ఈ విషయంలో పట్టుదల చాలా ఎక్కువ. తమకు దక్కనిది దక్కించుకునేందుకు ఆ పార్టీ వ్యూహరచన చేయడం ఖాయం. కేవలం రెండు సీట్లు ఉన్న బీజేపీ ఈ రోజున దేశంలో వరుసగా మూడు సార్లు గెలిచింది అంటే దాని వెనుక బీజేపీ వ్యూహాలే కారణమని అంటారు. ఇదిలా ఉంటే ఏపీలో కూడా బీజేపీ విస్తరించాలని అనుకుంటోంది. ప్రస్తుతం కూటమిలో బీజేపీ ఉంది. ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఒక మంత్రి ఉన్నారు. ఇది జస్ట్ ఒక ఆరంభం మాత్రమే అని అంటున్నారు. కేంద్రంలో modi ఉండగా అనేక రాష్ట్రాలు బీజేపీ ఏనాడు అడుగు పెట్టలేనివి కూడా ఆ పార్టీ సొంతమయ్యాయి. ఏపీలో చూస్తే ఆ పరిస్థితి లేదు. ఎందుకు ఏపీ బీజేపీ ప్రభావానికి లోను కావడం లేదు అన్న అంతర్మదనం ఆ పార్టీలో ఉంది. ఏపీలో రెండు రాజకీయ పార్టీలు ఉన్నాయి. రెండే సామాజిక వర్గాలు అధికారాన్ని అందుకున్నాయి. ఇప్పుడు మూడో పార్టీగా జనసేన అవతరించింది. ఆ పార్టీ వెనుక కూడా మరో సామాజిక వర్గం బలంగా ఉంది. ఇక వైసీపీకి ఒక గట్టి సామాజిక వర్గం వెన్నుదన్నుగా ఉంది. ఈ క్రమంలో బీజేపీ ఏపీలో విస్తరించాలి అంటే వైసీపీ వెనుక ఉన్న నలభై శాతం ఓట్ల వైపు చూపు సారించాల్సి ఉంటుంది. ఏపీలో వైసీపీ వెంట ఉన్న బలమైన సామాజిక వర్గాన్ని తమ వైపు తిప్పుకుంటేనే అది సాధ్యపడుతుంది. ఏపీలో రెడ్డి సామాజిక వర్గం రాజకీయంగా సమస్యలు ఎదుర్కొంటోందవి. ఈ సామాజిక వర్గం తొలి నుంచి కాంగ్రెస్ వెంట నడిచింది. ఆ తరువాత విభజన వల్ల కాంగ్రెస్ అంతర్ధానం కావడంతో వైసీపీ వైపు మళ్లింది. అయితే కాంగ్రెస్ వంటి జాతీయ పార్టీలో పనిచేసిన వారు వైసీపీ వంటి ప్రాంతీయ పార్టీలో ఇమడలేకపోయారన్న భావన ఉంది. దానికి తోడు ఆ పార్టీ అధికారంలోకి వచ్చాక వారి పట్ల కాస్త ఉదాసీనతతో వ్యవహరించింది అన్న చర్చ ఉంది. యాభైకి పైగా ఎమ్మెల్యేలు అదే సామాజిక వర్గం నుంచి గెలిస్తే వారికి మంత్రివర్గంలో దక్కిన పాత్ర చాలా తక్కువ. అంతేకాదు, వారు అసలైన రాజకీయ అధికారులకు కోతపడింది. అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వారు వైసీపీకి దూరం అయ్యారని చెబుతారు. మొదటి నుంచి పొలిటికల్గా సెల్ఫ్ ఐడెంటిటీని కోరుకునే రెడ్డి సామాజిక వర్గం టీడీపీలో కానీ జనసేనలో కానీ వెళ్ళి అక్కడ సర్దుబాటు కాలేరు అన్నది ఉంది. దాంతో వైసీపీలోనే వారు ఉండాల్సి వస్తోంది. వైసీపీ అధినాయకత్వం తీరు మారితే వారు మళ్లీ గేరు మారుస్తారు అన్నది కూడా ఉంది. అయితే ప్రస్తుతం వారు ఒక ఆలోచన దశలోనే ఉన్నారు. దాంతో ఇది బీజేపీకి పొలిటికల్ గా అడ్వాంటేజ్ అవుతోందా అన్నదే సందేహం. జాతీయ పార్టీగా కాంగ్రెస్ ప్లేస్ లో బీజేపీని ఎంతవరకు వారు ఇష్టపడతారు? తమను ఫోర్ ఫ్రంట్ లో పెట్టి రాజకీయంగా నడిపిస్తే ఏపీలో కమల వికాసానికి వారు దారులు తెరుస్తారా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే మాత్రం బీజేపీ వ్యూహం పూర్తిగా బయటకు రావాలి.